హలో అండి, welcome to Mamma Vlogs. ఇదైతే దివాళీ ముందు రోజు వీడియో అండి. నిన్న వీడియోలో చూపించాను కదండి కిచెన్ క్లీనింగ్ అంతాను. ఇంక ఈరోజు అయితే మిగిలినవి హాలు, బెడ్రూమ్స్, పూజ గది ఈ క్లీనింగ్స్ అయితే ఈరోజు పెట్టుకున్నానండి. ఇంకా బెడ్రూమ్లో అయితే అవన్నీ క్లీన్ చేసేసి బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తాను. పిల్లో కవర్స్, ఈ కప్పుకునే దుప్పట్లు A to Z అన్నీ తీసి బయట పడేసానండి. ఇంకా హాల్ కూడా దులిపేసి ఇంకా ఈ బెడ్షీట్లు దివాన్ కట్టు ఉంటాయి కదండి, దివాన్ పిల్లో కవర్లు, ఈ బెడ్షీట్ ఇవి కూడా తీసేసాను. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ మెషిన్ వాషే కానీ ఒక 3 టైమ్స్ అయినా పట్టేలా ఉన్నాయండి. ఇంక ఇవి మిషన్లో పడేస్తే వాటి పని అది అవుతూ ఉంటుంది. ఇంకా మిగిలిన పనులు చూసుకోవాలి. మెషిన్లోనే కాబట్టి బేగనే ఆరిపోతాయండి. నేను ఈ వీడియోలోనే అవి మళ్ళీ వేస్తాను కూడాను బెడ్షీట్లు అవిను. ఎండ ఈరోజు అయితే చాలా గట్టిగా ఉందండి, పోన్లే అనుకున్నాము. పనులకి ఎండ ఉంటేనే బాగుంటుందండి, వర్షంతో అస్సలు చేయలేము. చేసినా కూడా చేసిన ఫ్రెష్ ఫీల్ ఉండదు. ఎండ అయితే ఈరోజు బాగుంది. ఇంకా అవన్నీ మెషిన్లో పడేసి ఫ్రెష్ అయ్యి వచ్చి పూజగది పని అయితే పట్టుకున్నానండి. ముందుగా పటాలన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత శాల్వా వేశాను కదండి, అది కళ్యాణానికి ఇచ్చారు. కొండ మీద కళ్యాణం చేయించుకున్నప్పుడు మెడలో వేస్తారు కదండి ఆ కండువాను. ఇంక దాన్ని వాడలేదు, అది ఇలా పూజా మందిరంలో పరిచాను. మా ఇంట్లో ఫొటోస్ అయితే ఎక్కువ ఉండవండి, కొన్ని కొన్ని ఫొటోసే ఉన్నాయి. ఎక్కువైతే క్లీనింగ్ కూడా కష్టమేనండి. ఇలా కొన్ని ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా చేసేసుకోవచ్చు చకచకాను. పూజగది అయితే క్లీనింగ్ అయిపోయిందండి. బొట్లు అవి కూడా పెట్టేసుకున్నాను. గంధంలో కాస్త జవ్వాది పౌడర్ కలుపుకొని గంధము, కుంకుమ బొట్లు కూడా పెట్టాను. తర్వాత అయితే ఇంకా పూజ సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక ఇల్లంతా కూడా మాపింగ్ చేసి ఇంకా మెట్ల దగ్గరకు వచ్చానండి. ఇంక ఈ గ్రిల్స్ అవి ఉన్నాయి కదండి, ఇవైతే పండగలప్పుడే క్లీన్ చేస్తానండి. వీక్లీ మాత్రం మెట్లు తడిగుడ్డతో తుడిచేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ మెట్లు తడిగుడ్లు పెట్టేసిన తర్వాత ఇంకా కాస్త ముగ్గులైతే కూడా పెట్టేశాను. ముగ్గులు అలా పెయింట్తో వేసుకుంటే బాగుండేమోనండి. ఇవి చూడడానికి వేసినప్పుడు బాగానే ఉంటాయి కానీ ఇంకా అలా నడుస్తూ ఉంటారు కదా, వెంట వెంటనే పోతాయి. కానీ పండగప్పుడు మాత్రం వేస్తాము, ఎక్కువే బాగుంటాయి కదా అని. ఇంకా అంతేనండి, ఫైనలీ ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది, మాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ బెడ్షీట్లు అవి కూడా పరిచేసానండి. ఎండ బాగుందన్నాను కదా, అన్నీ ఆరిపోయి. ఇంక ఈ తులసమ్మని, మా ఇంట్లో సన్నికలు కూడా ఉందండి, అవన్నీ కూడా కడిగేసుకొని బయటంతా క్లీన్ చేస్తానండి. ముగ్గు అయితే పెట్టుకోలేదు, రేపు దివాళీ రోజు పెడతాను. ఇంకా మెట్లకైతే వేస్తానండి, కాస్త పని తగ్గుతుందని. చూసారా ఆరిపోయిన తర్వాత ఎంత బాగా కనిపిస్తున్నాయో ముగ్గులు.
చూడ్డానికైతే చాలా బాగుంది. ఇంకంతేనండి, మధ్యాహ్నం అయిందండి ఆ పనులన్నీ అయ్యేసరికి. ఇంక ఇప్పుడైతే మా ఇంట్లో చంటిది ఉంది కదండి, దానికైతే పండగ కోసమని లంగా జాకెట్ కుట్టాను అది. తర్వాత మా పెద్దమ్మాయి చీర కట్టుకుంటానంటే ఇంకా ఈ శారీ కుట్టాను. ఈ ఫ్రంట్ ఈ తాళ్ళు మోడల్ ఉంది కదండి, లేటెస్ట్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నట్టుంది అది. ఆ మోడల్ కుట్టమంటే అదే కుట్టాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. Please subscribe.